భార్య భర్తను చంపడం, భర్త భార్యను చంపడం వంటి ఘటనలు ఈ మధ్య తెగ చూస్తున్నాం మనం. ఇందుకు ఇల్లీగల్ అఫైర్స్ మెయిన్ రీజన్గా ఉంటున్నాయి. తాజాగా అలాంటి ఘటనే మరొకటి జరిగింది. సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో వెలుగు చూసింది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం దిల్సుఖ్ నగర్ కోదండరాం నగర్లో నివాసం ఉంటున్న శేఖర్ చిట్టికి పదహారేళ్ల క్రితం వివాహమైంది. వీళ్ల సొంతూరు నాగర్ కర్నూల్. శేఖర్ క్యాబ్ డ్రైవర్ కావడంతో నగరంలో అయితే పని బాగా దొరుకుతుందని ఫ్యామిలీని ఇక్కడికి షిఫ్ట్ చేశాడు. దంపతులకు ఒక అబ్బాయి, అమ్మాయి సంతానం. అయితే ఇటీవల కాలంలో చిట్టి దారి తప్పింది. ఆమెకు హరీష్ అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. అది కాస్త వివాహేతర సంబంధానికి దారితీసింది. విషయం తెలియడంతో పద్ధతి మార్చుకోవాలని భర్త పలుమార్లు హెచ్చరించాడు. అయితే ఆమె తన సంబంధానికి అడ్డుగా ఉన్న భర్తను లేపేయాలని డిసైడ్ అయింది. గురువారం పిల్లలు ఇంట్లో లేని సమయాన్ని భర్త హత్యకు అనువుగా భావించింది చిట్టి. రాత్రి శేఖర్ నిద్రపోయిన తరువాత ప్రియుడిని ఇంటికి పిలిపించింది. నిద్రలో ఉన్న శేఖర్ను హరీష్ గొంతు నులుమగా చిట్టి డంబెల్తో తలపై కొట్టడంతో స్పాట్లోనే చనిపోయాడు. శుక్రవారం మధ్యాహ్నం స్థానికులు మృతదేహాన్ని గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. కేసు నమోదు చేసిన పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం చేసేందుకు గాంధీ ఆసుపత్రికి తరలించారు. తదుపరి దర్యాప్తు ఇంకా జరుగుతోంది.